హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా అయితే అందుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం తెలియక చేసే తప్పుల వల్ల మన ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దీనివల్ల ఇంట్లో ఏ పని మొదలుపెట్టినా అది ఆగిపోవడం లేక విఫలం అవ్వడము, డబ్బులు మంచి నీటిగా ఖర్చు అయిపోవడము, ఇంట్లో ఎప్పుడు కష్టాలు రావడం, అప్పు సమస్యలు ఉండటం వంటివి జరుగుతుంటాయి. ఇంతకీ మనం తెలియక చేసే తప్పులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మన హిందూ మతంలో దేవతలు ఉన్నారని ఎంత నిజమో దరిద్ర దేవత ఉంటుందని కూడా అంతే నిజం. ఏ ఇంట్లో అయితే దరిద్ర దేవత ఉంటుంది అలాంటి ఇల్లు సర్వనాశనం అవ్వాల్సిందే. ఎవరింట్లో అయితే డబ్బులు నిలవదు, అలాగే మీ ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నారు అంటే అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి లేదని అర్థం. ఇలాంటి ఇళ్లలో దరిద్ర దేవత తిష్ట వేసుకుందని సంకేతం. ఎప్పుడు నిద్రపోయేవారు ఇళ్లలో కూడా చెడు శక్తులు ఎక్కువగా ఉంటాయి. శుభకార్యాలు జరగని ఇళ్లలో, భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే ఇండ్లలో ఖచ్చితంగా దరిద్ర దేవత ఉంటుంది. మీ ఇంట్లో ఉండే దరిద్ర దేవతను బయటకు తరిమి కొట్టి మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలంటే ప్రతిరోజు మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. నిత్యం దీపారాధన చేస్తూ ఉండాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపును, కర్పూరాన్ని వేసి శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ఇంట్లో దరిద్ర దేవత ఉండదు. మన ఇంట్లో పూజ చేసేటప్పుడు దీపం నుండి వచ్చే నల్లటి పొగ పూజ గది గోడలకు అంటుకుంటుంది. ఈ నలుపు రంగులో ఉండే మసిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. లేకపోతే మీ పూజ గదిలో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దీనివల్ల మీరు ఎన్ని పూజలు చేసినా సరే ప్రయోజనమే ఉండదు. ఒక్కోసారి మన ఇంట్లో పూజ చేసేటప్పుడు దీపం కొండెక్కుతుంది. పూజ సమయంలో దీపం కొండెక్కితే చాలా అశుభం. దీని అర్థం ఏమిటంటే మీ ఇంట్లో ఖచ్చితంగా దరిద్ర దేవత ఉందని సంకేతం. సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటిని ఊడవకూడదు. అలాగే చీకటి పడ్డాక మన ఇంటి వెనుక తలుపులను తెరిచి ఉంచకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలో మన ఇంటి వెనుక వైపు నుండి దరిద్ర దేవత ఇంట్లోకి అడుగు పెడుతుంది. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో మగవారు గడ్డం చేయించకూడదు. ఇలా చేస్తే మీ ఇంటికి డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి.
అలాగే స్త్రీలు స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళకూడదు. కొంతమంది ఇళ్లలో తరచూ అన్నం మాడిపోవడం, పప్పు మాడిపోవడం, పాలు విరిగిపోవడం జరుగుతూ ఉంటాయి. అలాంటి ఇళ్లలో ఖచ్చితంగా దరిద్ర దేవత ఉందని అర్థం. ఇంట్లో బొద్దింకలు తిరిగితే మీ ఇంటికి చాలా అరిష్టం. వీటి వల్ల మీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. కాబట్టి మీ ఇంట్లోకి బొద్దింకలు రాకుండా జాగ్రత్త పడండి. లేదంటే మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. ముఖ్యంగా రాత్రి సమయంలో బట్టలను ఉతకకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ఖచ్చితంగా దుష్టశక్తులు అడుగు పెడుతుంది. అలాగే రాత్రి సమయంలో తలస్నానం చేయకూడదు. అలాగే మీకు తరచూ కుక్క ఏడుపులు వినిపిస్తే మీ ఇంట్లో ఖచ్చితంగా దుష్ట శక్తులు ఉన్నాయని అర్థం. ప్రతి శుక్రవారం రోజు మీ ఇంట్లో 2 లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోతాయి. మీ సంపద బాగా పెరుగుతుంది. శుక్రవారం రోజున మాత్రం ఇంట్లో మాంసాన్ని వండకండి. ఎందుకంటే శుక్రవారం అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి ఈ రోజున మాంసాహారం తింటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోయి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. మన హిందూ ధర్మం ప్రకారం రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటారు. రావి చెట్టును పూజించడం వల్ల మన ఇంటికి అష్ట ఐశ్వర్యాలు వరిస్తాయి. అయితే ఆదివారం రోజున మాత్రం రావి చెట్టును పూజించకూడదు, కనీసం ముట్టుకోకూడదు. ఎందుకంటే ఆదివారం రోజున రావి చెట్టులో దరిద్ర దేవత కొలువై ఉంటుంది. కాబట్టి ఆదివారం నాడు రావి చెట్లను తాకితే మిమ్మల్ని దరిద్రం పట్టి పీడిస్తుంది. ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఖచ్చితంగా నిమ్మకాయలను కట్టుకోవాలి. ఎందుకంటే దరిద్ర దేవతకి పులుపు అంటే చాలా ఇష్టం. కాబట్టి మీ ఇంటి గుమ్మం ముందుకు దరిద్ర దేవత వస్తే ఇంటి ముందున్న నిమ్మకాయలను తినేసి మన ఇంట్లోకి అడుగు పెట్టకుండానే బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి మన ఇంటి ముందు కట్టిన నిమ్మకాయలు తరచి కుళ్ళిపోతూ ఉంటాయి. చాలామంది దిష్టి తీసేసి నిమ్మకాయలను రోడ్లపైన పడేస్తారు. పొరపాటున మనం వీటిని తొక్కితే మన జీవితంలో ఎన్నో కష్టాలు ప్రారంభమవుతాయి. ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజున ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లాలి. అమావాస్య రోజున ఇంటిని తుడవకపోతే మీ ఇంట్లో దరిద్ర దేవత అడుగు పెడుతుంది. మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మీకు ఒకసారిగా ఎవరైనా ఏడుస్తున్నట్టు ఏడుపులు వినిపిస్తే మీరు వెళ్ళే పనిని వాయిదా వేసుకోవడం మంచిది. లేకపోతే మీకు నష్టం జరగవచ్చు. ప్రతి శుక్రవారం రోజున గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే మీ ఇంటి గుమ్మంలోకి ఎలాంటి చెడు శక్తులు రాకుండా మీ ఇంటిని లక్ష్మీదేవి రక్షిస్తుంది. పెళ్ళైన ఆడవాళ్ళు ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసుకొని ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది.
మీ ఇంటి గుమ్మం ముందు చెప్పులను ఉంచకూడదు. ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉంటే దరిద్రదేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే ఇంటి ముందు మాసిన బట్టలను వేలాడిస్తే దరిద్రదేవత ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ఉదయం నిద్ర లేవగానే ముందుగా దుప్పట్లను మడత పెట్టుకోవాలి. లేకపోతే ఆ దుప్పట్లో కూడా దరిద్రదేవత ప్రవేశిస్తుంది. సూర్యోదయం కాకముందే మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. బారేడు పొద్దెక్కిన తర్వాత లేచి ఇంటిని శుభ్రం చేస్తే ఇంట్లో దరిద్రదేవత తిష్ట వేసుకుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.